జుక్కల్ నియోజకవర్గంలోనే బిచ్కుంద బస్టాండ్ అతిపెద్దది. నిత్యం వందలాది మంది ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు వస్తూ పోతుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే బిచ్కుంద బస్టాండు పరిస్థితి ప్రస్తుతం చాలా దయనీయంగా ఉంది. ఏళ్ల క్రితం నిర్మించిన బస్టాండు శిథిలావస్థకు చేరడంతో పెచ్చులూడి పడిపోతుంది. ఈరోజు ఉదయం భవనం పైకప్పు పెచ్చులూడి కింద పడడంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. పెచ్చులూడి పడుతుండడంతో అక్కడున్న ప్రయాణికులు అప్రమత్తమై పరుగులు తీశారు. భవనం పైకప్పు పెచ్చులూడి పడడంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం, పాలకులు, అధికారులు ఇప్పటికైనా స్పందించి బస్టాండ్కు కనీస మరమ్మతులు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఈ బస్టాండ్లో పరిస్థితి ఇలా ఉంటే జుక్కల్ నియోజకవర్గంలోని జుక్కల్, బిచ్కుంద, పిట్లం, నిజాం ఇలా అన్ని మండలాల్లో ఉన్న ప్రధానమైనటువంటి బస్టాండ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రయాణికులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి బస్టాండ్లకు కనీస మరమ్మతులు చేయాలని ప్రయాణికులు, జుక్కల్ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు. జుక్కల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా మాకు సమాచారం అందించండి. మన జుక్కల్ న్యూస్ ఛానల్లో మీ న్యూస్ను ప్రసారం చేస్తాము. ఏ సంఘటన జరిగినా ఫోటోలు, వీడియోలు మా నంబర్కు షేర్ చేయండి. మా phone number nine double four zero double eight triple zero five. Jukkal నియోజకవర్గ ప్రజల సమస్యలను వెలుగులోకి తేవడానికి మన జుక్కల్ న్యూస్ ఛానల్ను ఏర్పాటు చేశాము. ఎప్పటికప్పుడు సమాచారం అందించేందుకు మన జుక్కల్ న్యూస్ టీం సిద్ధంగా ఉంది.